దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము పరమగీతములు ఆరవ అధ్యాయము నాలుగవ వచనము నుండి పదమూడవ వచనం మొదటి భాగం వరకు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్టయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. ముందుగా లేఖన భాగము చదివి మనము ధ్యానంలోకి వెళదాం. పరమగీతములు ఆరవ అధ్యాయము నాలుగు నుండి మనం చివరి వరకు చదువుకుందాం. స్త్రీలలో అధిక సారీ నాలుగవ వచనం నుండి. నా సఖి, నీవు తిర్సాపట్నం వలె సుందరమైన దానవు, యెరూషలేమంతా సౌందర్యవంతురాలవు, టెక్కముల నెత్తిన సైన్యం వలె భయము పుట్టించు దానవు. నీ కనుదృష్టి నా మీద ఉంచకుము, అది నన్ను వశపరుచుకొనును. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీద మేకల మందను పోలి ఉన్నవి. నీ పలువరుస కత్తెర వేయబడి ఉన్నవి, కడగబడి ఇప్పుడే పైకి వచ్చునవైనాయి. జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగాను గొర్రెల కదుపును పోలి ఉన్నవి. నీ ముసుగుగుండా నీ కణితలు ఇచ్చిన దాడిమ ఫలం వలె అగుపడుచున్నవి. అరవది మంది రాణులను, యాభై మంది ఎనభై మంది ఉపపత్నులను, లెక్కకు మించిన కన్యకలను కలరు. నా పావురమా, నా నిష్కరంకురాలు ఒకతే. ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె, కన్న తల్లికి ముద్దు బిడ్డ. స్త్రీలు దాన్ని చూచి ధన్యురాలందరూ, రాణులను ఉపపత్నులను దాన్ని పొగడుదురు. సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కలంకమునదై, వ్యూహ వ్యూహిత సైన్య సమగి సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు, ద్రాక్షవల్లులు చిగిర్చినో లేదో, దానిమ్మ ఫలములు పూత పట్టినో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోద్యమునకు వెళితిని. తెలియకయే నా జనులలో గనులగు వారి రథములను నేను కలుసుకొంటిని. షూలమితి, రమ్ము రమ్ము, నేను నిన్ను ఆశ తీరా చూచుటకై తిరిగి రమ్ము, తిరిగి రమ్ము. షూలమితి అందు మీకు ముచ్చట పుట్టుచున్నదేది? ఆమె మహనయీము నాటకమంతా వింత అయినదా?
చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగము చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ప్రేమ యొక్క నిశ్చయత. ప్రేమ యొక్క నిశ్చయత. నేటి పాఠ్యభాగ సారాంశాన్ని ప్రియులారా మనం గమనించినట్లయితే అష్యూరెన్స్ ఆఫ్ లవ్ అనేటువంటి అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ప్రియుడు వధువు యొక్క అందాన్ని చాలా పొగిడినాడు. ఆమె సొగసు పట్టణాలు మరియు సైన్యముల వలె గొప్పగా ఉందని ఆయన వర్ణించాడు. అతడు ఆమె కళ్ళ నుండి తన చూపును మరల్చడము కష్టముగా ఉన్నదని వ్యక్తపరిచాడు. అలాగే ఆమె వెంట్రుకలు, దంతాలు మరియు చెంపల అందాన్ని ఆయన ఎంతగానో ఆయన ప్రశంసించాడు. రాజభవనంలో ఎంతమంది అందమైన స్త్రీలు ఉన్నప్పటికీ అతను ప్రేమించేది ఆ ఒక్కరిని, ఆమె అని ఆమె గురించి చెప్పాడు, ఆ స్త్రీ అని. రాజసభలోని మహిళలు ఆమెను చూసినప్పుడు ఆమెను పూర్తిగా ప్రశంసిస్తారని, ఆరాధిస్తారని అతను ఖచ్చితంగా చెప్పగలిగాడు. అతను రాజరథములలో సంచరిస్తూ దేశాన్ని పరిపాలించే రాజు కంటే ఈమెకు భర్తగా ఉంటే ఎంత గొప్పదో అనేటువంటి అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి వాడిగా అతడు ప్రకటించుకున్నాడు. ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో నుండి యేసు ఎవరో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే నాలుగు నుండి పన్నెండు వచనాల ఆధారముగా ప్రియుడు ప్రేమ కొరకు భూ సంబంధమైన విశేష అధికారాలు కలిగినటువంటి వాటిని కూడా వదులుకోవడానికి సిద్ధముగా ఉన్నాడు. అతను ఒక దేశము కంటే తన వధువును గెలవాలన్నటువంటి కోరిక కలిగి ఉన్నాడు. సింహాసనంపై ఉండడం కంటే ఆమెకు భర్తగా ఉండడాన్ని ఎక్కువగా ఆయన విలువైనదిగా భావించాడు. ఇది యేసు ప్రభు వారు తన సంఘాన్ని ప్రేమించిన దానికి సూచనగా మనకు కనబడుతుంది ప్రియులారా. కాబట్టి యేసు ప్రభు వారు నిజంగా సంఘాన్ని ప్రేమించి తాను ఎంతగా ప్రేమించాడో చెప్పడానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. భూలోకానికి ఆయన మానవుడిగా దిగి వచ్చిన తీరు ఈ పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ఈ రోజున క్రీస్తు మనలను ప్రేమించినటువంటి తీరు, ఆయన త్యాగం, మనల్ని ఎంతగా ఆయన ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే నాలుగు నుండి పన్నెండు వచనాల భాగంలో అత్యంత ప్రేమగల సంబంధాలతో కూడినటువంటి విషయంలో ఏమైనా సమస్యలు రావచ్చు. అవి ఎప్పటికీ ప్రేమను ముగించడానికి మాత్రం కారణం కాకూడదు. కనుక ప్రేమను ప్రేమించడానికి కారణం కావాలి. ఈ ప్రేమ సంబంధాలలో మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అని నేటి ధ్యాన భాగం మనం ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం.
ఈ ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నీ జీవితంలో ప్రేమ సంబంధాలు ఏదైనా విచ్ఛిన్నమవుతున్న తీరు గమనిస్తున్నావా? ఏదైనా ఈ ప్రేమ సంబంధమైనటువంటి తీరును సరిచేసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నేటి పాఠ్యభాగం మనకు నేర్పే పాఠాన్ని బట్టి కనుక ప్రేమ సంబంధాలలో మీకేమైనా సమస్యలు ఉన్నాయా అని లేఖనం మన ప్రశ్నించి ప్రియులారా, మనం తప్పకుండా సరి చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. గొప్ప ప్రేమను ఇవ్వడం ద్వారా వాటిని అధిగమించవచ్చు. అలాంటి సమస్యలు, సంక్షోభాలు మీ ప్రేమ క్రీస్తులో పెరగడానికి మెట్లుగా ఉంటాయి. అంతేగాని దేవునికి దూరపరిచి కాదు ప్రియులారా. కనుక ప్రేమ అనగానే ఇచ్చుట అనేటువంటి అర్థాన్ని మనం తీసుకోవచ్చు ప్రియులారా. కాబట్టి ప్రేమ యొక్క నిశ్చయత గొప్పది. అందుకు ప్రతిగా చేసినటువంటి ప్రతిది కూడా గుర్తించబడుతుంది ప్రియులారా. మనం ఏదైనా ఇవ్వగలిగితే అది ప్రేమ గుర్తుగానే మిగిలిపోతుంది. ఇంగ్లీష్లో సామెత ఇలా వాడతారు, you can give without love but you cannot love without giving. ఏమీ ఇవ్వకుండా మనం ఎవరినైనా ప్రేమించవచ్చు కానీ ప్రియులారా, ఏదైనా ఇవ్వకుండా మాత్రం ఎవరిని ప్రేమించలేమన్నటువంటి మాట ఎంత సత్యమో ఈ పాట మన జ్ఞాపకం చేస్తుంది. కదా ప్రియులు. దేవుడు మనలను ప్రేమించి మన కొరకు తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. ఇందులో ప్రేమ ఉన్నదని మొదటి యోహాను పత్రికలో ఈ మాటలు చదువుతున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి అన్వయింపు తీసుకోవడానికి ప్రియులారా, ఇంత గొప్ప మాటలు ప్రభు మన కొరకు దీవెనకరంగా చేయనట్లుగా రండి ఒక ప్రార్థన సమయాన్ని మనం కలిగి ఉందాం. ప్రియమైన దేవ, నేను ప్రేమించే వారితో సమస్యలు తలెత్తినప్పుడు గొప్ప ప్రేమను ఇవ్వడం ద్వారా వాటిని పరిష్కరించడానికి నాకు మాకు సహాయం చేయండి ప్రభువా. నీవు మమ్మల్ని ప్రేమించడం ద్వారా నిజంగా నీ ప్రేమ ఎంత గొప్పదో తెలియపరిచావు, వందనాలు ప్రభువా. మేము కూడా ఇతరులను ప్రేమించడం ద్వారా ప్రేమ తత్వం ఎంత గొప్పదో తెలియపరచగల కృప నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడి మన జీవితాలను బలపరుస్తుండగా అనేకులను బలపరచగలిగేటువంటి మన విశ్వాస సంబంధించిన అనుభవాలను ఇతరులతో పంచుకుందాం, వారి విశ్వాసాన్ని కూడా బలపరుస్తాం ప్రియులారా. కనుక నిజముగా దేవుడు మనల్ని ప్రేమించడం చెప్పడానికి ఆయన భూలోకానికి మానవుడిగా దిగి రావడం, తన ప్రాణాన్ని మన కొరకు సిలువలో బలియాగం చేసి ఆయన తన రక్తమును సిలువలో కార్చి మన పాపాలన్నీ క్షమించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేవడం ద్వారా గొప్ప ప్రేమను వ్యక్తపరిచినటువంటి ఆ దేవుని ప్రేమకు బదులుగా ఏమి ఇవ్వగలం ప్రియులారా? కనుక లోకములో యేసు ప్రేమకు ఒక ప్రతినిధులంగా ఉందాం, ప్రేమ సువార్తను లోకానికి పంచి పెడదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించాలని ఈ దినం ధ్యానం ద్వారా మరోసారి దేవుడు మనతో మాట్లాడుతుండగా ఒక నిశ్చయత తీసుకొని ప్రియులారా, ప్రేమ యొక్క నిశ్చయత నిజంగా లోకానికి యేసును అందించటమే. అలా అందించగల కృప దేవుడు మన సమృద్ధిగా ఇవ్వాలని ఆశిస్తూ ఈ కార్యక్రమ ముగింపులో మరొకసారి సమయం తీసుకొని ధ్యాన భాగంలో పాల్పొందిన మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, అనేకులకు ఈ ప్రేమ యొక్క నిశ్చయతను మీరు పొందారు, అనేకులకు పొందగలిగే విధంగా మీరు కూడా సహాయం చేయాల్సిందిగా మనవి చేస్తూ ప్రభు పేరట మరొకసారి ఈ ధ్యాన సమయాన్ని ముగిస్తున్నాం. ప్రేమ యొక్క నిశ్చయత మన జీవితంలో అనేకులకు పంచే కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. Thank you.